హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ఈరోజు గుడ్డు కారం చేసుకుంటున్నామండి. బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్గు 5 తీసుకున్నానండి. బాయిల్ చేసి ఎగ్గు ఉడికించుకొని కడిగి 5 ఒలిచి పెట్టుకున్నానండి నేను. వీటికి కారము ధనియాలు, మిరియాలు, జీలకర్ర, సోంపండి తయారు చేసుకున్నాం పదండి. ప్యాన్ పెట్టుకొని దీంట్లో ధనియాలు వేసుకుంటున్నా. గోరెచ్చగా వేయించుకోవాలండి. చాలండి, చిటపట అని సౌండ్ వస్తుంది, అట్లా వస్తే చాలండి. ఆఫ్ చేసాను నేను స్టవ్. వేయించి పెట్టుకున్న ధనియాలు దీంట్లో నేను పొట్టి మిరగాయలు, తెల్లగడ్డలు, ఉప్పు ఇది తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీకి కొడుతున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దీని నిండా నేను ఆయిల్ వేసానండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. నేను ఆ గుడ్డు తీసుకున్నా కదా, ఆ గుడ్డంతా ఇలా కోసి పెట్టానండి నేను. ఇంకా ఆయిల్లో వేస్తున్నానండి. బాగా వేగాలండి, ఏగుతుందండి అదే. చూడండి ఫ్రెండ్స్, నేను కలదిప్పుతున్నాను. రసం అన్నంలోకి, పప్పు అన్నంలోకి టెస్టింగ్లో బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఏగింది కదా, ఏగినాక మనం మిక్సీకి పట్టి పెట్టాం కదా కారం అండి, ఆ కారం వేస్తున్నానండి నేను. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సేవ్ చేసుకోవడమే అండి.